నమస్కారం. ఈనాటి దినఫలం కార్యక్రమానికి స్వాగతం. మేషరాశి వార్లకు ఈరోజు కుటుంబపరమైనటువంటి విషయాల్లో ముఖ్యమైనటువంటి నిర్ణయాలు తీసుకోవలసిన అవసరాలు ఏర్పడుతూ ఉంటాయి. వృత్తి ఉద్యోగ విషయాల్లో గతం కంటే జాగ్రత్తగా వ్యవహరించి మంచి అవకాశాలను సంపాదించుకోగలుగుతారు. ఇక ఆర్థిక విషయాలు నిలకడగా ఉంటాయి. విద్యా సంబంధమైనటువంటి అంశాల్లో సమయాన్ని వృధా చేసి ఇబ్బంది పడుతూ ఉంటారు. ఈరోజు మీకు అనుకూలించే దైవం శ్రీ వెంకటేశ్వర స్వామివారు. మీరు చేయవలసిన పూజ స్వామివారిని తులసీదళులతో పూజించటం మంచిది. వృషభ రాశి వార్లకు ఈరోజు పరిస్థితులు సానుకూలంగా ఉంటాయి. అధికారులతో సమావేశాల్లో పాల్గొంటారు. ఆత్మవిశ్వాసం పెంచుకునే ప్రయత్నం చేస్తూ ఉంటారు. నాయకులతో మనస్పర్ధలు ఉన్నప్పటికీ వాటిని అధిగమిస్తారు. ఈరోజు మీకు అనుకూలించే దైవం మహాలక్ష్మి అమ్మవారు. మీరు చేయవలసిన పూజ అమ్మవారిని గులాబీ పుష్పములతో పూజించండి. మిథున రాశి వార్లకు వృత్తి వ్యాపారాల్లో మంచి అభివృద్ధి కలిసి వస్తుంది. మానసికమైనటువంటి ఇబ్బందులు తొలగిపోతూ ఉంటాయి. పరిచయాలను ఉపయోగించుకొని ఆర్థికపరమైనటువంటి సహకారాన్ని పొందుతూ ఉంటారు. విలువైనటువంటి వస్తువులు, ఆభరణాలు కొనుగోలు చేసే ప్రయత్నం చేస్తారు. ఈరోజు మీకు అనుకూలించే దైవం పరమేశ్వరుడు. మీరు చేయవలసిన పూజ శివాలయంలో నందీశ్వరుని వద్ద దీపారాధన సమర్పణ చేయండి. కర్కాటక రాశి వార్లకు ఆస్తి వివాదాలు కలిసి వస్తూ ఉంటాయి. రావలసిన బాకీలను వసూలు చేసుకుంటారు. మాట విలువను కోల్పోకుండా వ్యవహరిస్తూ ఉండాలి. కుటుంబపరమైనటువంటి కార్యక్రమాలు సకాలంలో పూర్తి చేసుకుంటారు. ఈరోజు మీకు అనుకూలించే దైవం నవగ్రహ దేవతలు. మీరు చేయవలసిన పూజ నవగ్రహాలకు అర్చన నిర్వహించటం, శివాలయంలో ప్రదక్షిణ చేసుకోవటం మంచిది. సింహరాశి వార్లకు ఆదాయ మార్గాలు పెంచుకునేందుకు తీవ్రంగా ప్రయత్నం చేస్తుంటారు. ఇతరులకు ఉపయోగకరమైనటువంటి పనులు చేపడుతుంటారు. జీవిత భాగస్వామి యొక్క సహకారం మేలు చేస్తుంది. విందు వినోదపరమైనటువంటి కార్యక్రమాల్లో పాల్గొంటారు. ఈరోజు మీకు అనుకూలించే దైవం మహాకాళి అమ్మవారు. మీరు చేయవలసిన పూజ అమ్మవారికి నైవేద్యములు సమర్పణ చేయటం, ప్రదక్షిణ చేసుకోవటం మంచిది. కన్యారాశి వాళ్లకు వృత్తి ఉద్యోగాల పరంగా అనుకూలంగా ఉంటుంది. ఒత్తిడితో కూడుకున్నటువంటి కార్యక్రమాలను అధిగమిస్తారు. కుటుంబ సభ్యులతో కలిసి యాత్రలు చేసే అవకాశాలుంటాయి. వ్యాపారాల్లో కలిసి వచ్చే సందర్భం కనిపిస్తుంది. ఈరోజు మీకు అనుకూలించే దైవం దక్షిణామూర్తి స్వామివారు. మీరు చేయవలసిన పూజ విశేషమైనటువంటి గన్నేరు పుష్పాలను సేకరించి స్వామివారిని పూజించండి.
తులారాశి వారు చేపట్టిన పనులను సకాలంలో పూర్తి చేసుకుంటారు. విందు వినోదపరమైనటువంటి కార్యక్రమాలుంటాయి. ఆరోగ్య విషయాల్లో అనుకూలంగా ఉంటుంది. ఇతరులతో మాట్లాడే సందర్భంలో తొందరపడకూడదు. ఈరోజు మీకు అనుకూలించే దైవం శ్రీ మహావిష్ణువు. మీరు చేయవలసిన పూజ విష్ణు సహస్రనామ స్తోత్ర పారాయణం చేసుకోవటం మంచిది. వృశ్చిక రాశి వాళ్లకు సమాజంలో చక్కని గౌరవ మర్యాదలు పెరుగుతూ ఉంటాయి. విందు వినోదపరమైనటువంటి కార్యక్రమాల్లో పాల్గొంటారు. విద్యా ఉపాధి అవకాశాలు ఉంటుంటాయి. అనవసరమైనటువంటి ఖర్చులు తగ్గించుకోవాలి. ఈరోజు మీకు అనుకూలించే దైవం పరమేశ్వరుడు. మీరు చేయవలసిన పూజ శివాలయంలో రుద్రాభిషేకము నిర్వహించండి. ధనుసు రాశి వారు ఈరోజు పలుకుబడి కలిగినటువంటి వ్యక్తులతో సమావేశమవుతూ ఉంటారు. ఆర్థిక లాభాలు కలిసి వస్తాయి. ఇతరులతో మాట్లాడే సందర్భంలో కొన్ని రకాల అనవసరమైనటువంటి ఖర్చులు పెరిగిపోతూ ఉంటాయి. రాజకీయపరమైనటువంటి కార్యక్రమాల్లో ఆచితూచి వ్యవహరించండి. ఈరోజు మీకు అనుకూలించే దైవం లక్ష్మీ నృసింహస్వామి వారు. మీరు చేయవలసిన పూజ సుదర్శన స్వామి వారికి అర్చన నిర్వహించండి. మకర రాశి వారు ఈరోజు అవసరం లేకున్నా సరే గొప్పగా విలాసవంతంగా ఉండేందుకు ప్రయత్నం చేస్తుంటారు. ఖర్చులు కూడా ఇబ్బంది పెడుతూ ఉంటాయి. మానసికమైనటువంటి ఒత్తిడి ఏర్పడుతుంది. ఆర్థికపరమైనటువంటి స్పెక్యులేషన్స్ ఏవైతే ఉంటాయో అవి ఒత్తిడిని కలగజేసే సందర్భాలు కూడా ఉంటాయి. ఇక ఆధ్యాత్మిక దైవ చింతన కార్యక్రమాల్లో పాల్గొంటారు. ఈరోజు మీకు అనుకూలించే దైవం మహాగణపతి స్వామివారు. మీరు చేయవలసిన పూజ సంకటనాశ గణపతి స్తోత్రమును పారాయణం చేయండి. కుంభరాశి వాళ్లకు వ్యాపారంలో లాభసాటితో కూడినటువంటి ప్రయోజనాలుంటుంటాయి. అభివృద్ధికి సంబంధించినటువంటి వార్తలు తెలుస్తూ ఉంటాయి. ప్రయాణాల వలన సమయాన్ని కోల్పోయే అవకాశాలున్నాయి. వ్యక్తిగత సమస్యలు పెరగకుండా జాగ్రత్త పడండి. ఈరోజు మీకు అనుకూలించే దైవం లలితా అమ్మవారు. మీరు చేయవలసిన పూజ అమ్మవారికి కుంకుమార్చన నిర్వహించండి. మీనరాశి వారు ఈరోజు జీవిత భాగస్వామిని కలుసుకుని ఆరోగ్య విషయాలను చర్చించే అవకాశాలుంటాయి. వేరు రూపాలలో ధన సంబంధమైనటువంటి ప్రయత్నాలు తీవ్రంగా చేస్తూ ఉంటారు. రాబడిని కోల్పోకుండా వ్యవహరించండి. సంఘపరమైనటువంటి గౌరవాలు కలిసి వస్తాయి. ఈరోజు మీకు అనుకూలించే దైవం దత్తాత్రేయ స్వామివారు. మీరు చేయవలసిన పూజ సిద్ధమంగళా స్తోత్రమును పారాయణం చేయండి. ఇవి ఈనాటి దినఫలం. తిరిగి రేపటి కార్యక్రమంలో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. స్వస్తి.